హాయ్ అండి, నేను మీ love you mummy. నేను ఎప్పుడు ఇలాంటి పిచ్చి పనులే చేస్తూ ఉంటానండి. ఏదైనా పని చేసుకునేటప్పుడు దానికి కావాల్సిన పనిముట్లు ముందే చూసుకొని అక్కడ పెట్టుకొని పని మొదలు పెట్టాలి. కానీ నేనేం చేస్తాను, ముందు పని స్టార్ట్ చేసేసి దానికి కావాల్సిన వస్తువులు లేకపోతే ఇలాంటి పిచ్చి పనులన్నీ చేస్తూ ఉంటాను. చూడండి, రాత్రి బియ్యం కడిగి నానబెట్టానండి. ఎందుకంటే పొద్దుటే ఆవిరొడియాలు పట్టుకుందామని. కాకపోతే ఆవిరొడియాలు పెట్టాలంటే అదివరకు పిల్లలకు పాలు పట్టేవాళ్ళండి, ఆ డబ్బాలు ఉండేవి. ఆ డబ్బా మూతలతోటి ఆవిరొడియాలు పెట్టేవాళ్ళం. ఇప్పుడైతే ఆ డబ్బా మూతలు అయితే దొరకట్లేదు. పాల పొడి కూడా ప్యాకింగ్ వచ్చేస్తుంది కాబట్టి మూతలు అయితే దొరకట్లేదండి. నేను ముందు అవి ఎవరిని అడగకుండా తెలుసుకోకోకుండా నేనైతే బియ్యం నానబెట్టేసేసి నైటు పొద్దుటే శుభ్రంగా కడిగేసి పిండి అయితే ఇలా పట్టేసుకున్నానండి. కొద్దిగంత సాల్టు, జీలకర్ర, మిర్చి పౌడర్ కూడా వేసేసి కలిపి పక్కన పెట్టేసి మా చెల్లెళ్ళ ఇంటికి గిన్నెలు కని వెళ్ళానండి, ప్లేట్లు కని. పాల డబ్బా మూతలు ఏమైనా ఉన్నాయా లేకపోతే చిన్న ప్లేట్లు ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి వెళ్ళానండి. కానీ ఒక్కళ్ళ దగ్గర కూడా లేవన్నారండి. అప్పుడు ఏం చేయాలి, ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. ఇంక ఇంటికి వచ్చేసి నేనైతే దొరికిన ప్లేటల్లా తీసుకొని ఇంకా ఇలా వేసేసానండి. కాకపోతే నాకు తెలియని విషయం ఏంటో తెలుసా, ఈ ప్లేట్లో ప్లేట్ అనే వేసాను కానీ యాపిల్ మోడల్ వస్తుందని నేనైతే అనుకోలేదండి. ఇది అనుకోకుండా జరిగింది. అయితే చూడటానికి చాలా బాగుంది కదా అని చెప్పి ఇంకొక గిన్నె తీసుకున్నామండి. అదేంటంటే ఇంట్లో మ్యాంగో మోడల్ గిన్నెలు అయితే ఉన్నాయండి. దాంట్లో వేస్తే మ్యాంగో వడియాలు వస్తాయేమో అని చెప్పేసి ఆ గిన్నెలు అయితే తీసుకున్నామండి. ఆ గిన్నె నిండా ఇలాగే పిండి వేసేసి ఆవిరి మీద పెట్టేసామండి. అవి కూడా ఎలా వచ్చినాయో ఒకసారి చూడండి. మామిడికాయ గిన్నెలతో వేసిన వడియాలు కూడా మామిడికాయ మోడల్లోనే వచ్చినాయండి. చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి నాకులాగా పొరపాటు చేసి. నా వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. మేమైతే పచ్చళ్ళ వ్యాపారం చేస్తాము కదండి, పచ్చళ్ళతో పాటు వడియాలు కూడా పెట్టొచ్చు కదా అని మాకు ఇద్దరు ముగ్గురు అడిగారండి. వాళ్ళ కోసమైనా వడియాలు పెడదాం అనుకున్నానండి. కాకపోతే ఆవిరి వడియాలు మేము మామూలుగా ఒక గ్లాసు బియ్యం పోసి ఇంట్లో ట్రై చేద్దామని చెప్పేసి ట్రై చేశానండి. ఎందుకంటే మేము ఎప్పుడూ పెట్టుకునే వాళ్ళమే, ఈరోజు కొత్తనేం కాదు. కాకపోతే మాకు పాల డబ్బా మూతలు దొరక్క ఇలా అయింది. మీకు ఎవరికైనా వడియాలు కావాలంటే కూర వడియాలు కానీ, పిండి వడియాలు కానీ, గుమ్మడికాయ వడియాలు కానీ తయారు చేసి ఇస్తామండి. మీరు స్క్రీన్ పై నెంబర్ ఇస్తానండి, వాట్సాప్ చేస్తే ఆర్డర్ పై మేము తయారు చేసి ఇస్తామండి. మా దగ్గర అన్ని రకాల పచ్చళ్ళు దొరుకుతాయండి. అలాగే కారపళ్ళు కూడా దొరుకుతాయండి. మీకు కానీ కావాలి అనుకుంటే స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేసినా సరే, అలాగే వాట్సాప్ చేసినా పర్వాలేదండి. చూడండి మేము పెట్టిన వడియాలన్నీ ఎన్ని రకాలు వచ్చినాయో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం తప్పకుండా పెట్టండి. ఈ వడియాలు ఎండలో ఆరబెట్టకపోయినా ఈ ఎండకి మా రేకుల షెడ్లో అయితే ఒక్క రోజులోనే ఆరిపోయినాయండి. ఒక్క రోజు కూడా కాదు, రెండు మూడు గంటలకే ఇలా ఎండిపోయినాయి. ఇప్పుడు వేయించి చూపిస్తానండి ఎలా వచ్చినాయో.
నూనెలో వేయగానే మంచిగా పొంగుతున్నాయండి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. ఒకసారి వీటిని మీ ముందే లైవ్లో చితిపి చూపిస్తానండి. అవి ఎంత గుల్లగా వచ్చినాయి కూడా మీరే చూస్తారు. చాలా బాగా వచ్చినాయి.